Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొక్కసారి మీ అందరికీ నా శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ కొరకు దేవుని వాగ్దానం యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం వ్రాయబడుచున్నది కదా, మీరు విస్తరించి అభివృద్ధి నొందుదురు, పూర్వమున్నట్లు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేతును. దేవునికి స్తోత్రం. మీ జీవితంలో గతంలో కలిగి ఉన్న వాటిని ఒకవేళ కోల్పోయారా? మరలా దేవుడు మీకు వాటికంటే మరిన్ని ఉన్నతమైన దీవెనలు ఇవ్వబోచున్నాడు. అంతకంటే ముఖ్యముగా దేవుడు మీకు మేలైన కార్యాన్ని అధికముగా మీ కొరకు చేయబోతున్నాడు. నష్టాలనే చూస్తున్నారా? ఓటమినే చూస్తున్నారా? కలవరాన్నే చూస్తున్నారా? అయితే వాటి మధ్య దేవుడు ఒక గొప్ప పెను కార్యాన్ని మీ పక్షముగా ఉండి చేయబోతున్నాడు. నిదానించి నిరీక్షించి ప్రార్థనతో ఎదురు చూడండి. దేవుని కార్యాలు నీ పట్ల మనోహరంగా మహోన్నతముగా ఉంటాయి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఇట్లు ప్రభు పరిచర్యలో మీ సేవకుడు Shyambabu. God bless you.